Hi friends, welcome back to my mini vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి suddenga నేను night eight ఓ clock అప్పుడు బయటికి వెళ్తున్నాను పిల్లల్ని తీసుకొని. ఎందుకంటే రేపు మా పాపకి మార్నింగ్ స్కూల్ ఉంది. suddenga school నుంచి మెసేజ్ వచ్చింది. నార్మల్గా అయితే సాటర్డేస్ వీళ్ళకి హాఫ్ డే ఉంటుంది, లేదంటే అసలు స్కూల్ ఉండదు. ఈరోజు కూడా అలాగే టాలెంట్ సెర్చ్ ఎగ్జామ్ అని చెప్పేసి ఒక ఎగ్జామ్ ఉంది, అందుకోసం అని చెప్పేసి స్కూల్ పెట్టారు. ఇంకా దానికోసం అని చెప్పేసి వీళ్ళకి ఏమైనా స్నాక్స్ తీసుకుని ఏమైనా ఫ్రూట్స్ కూడా తీసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి వీళ్ళని బయటికి తీసుకొని వచ్చాను. ఎందుకంటే మార్నింగ్ పొద్దున్నే ఏమీ తినలేరు. సిక్స్ ఓ క్లాక్కి బస్ వస్తుంది క్యాంపస్కి. సో ఆ టైంలో వీళ్ళు ఒక స్మూతీ మాత్రమే తాగేసి వెళ్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ కంటే ఫ్రూట్స్ ఏమైనా పెట్టేస్తే సరిపోతుంది. మామూలుగా పొద్దున్న ఏమీ తినరు కాబట్టి వచ్చేటప్పుడు ఖచ్చితంగా బాగా ఆకలేస్తుంది. అందుకోసం అని చెప్పి ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే బస్సులో వచ్చేటప్పుడు తింటారు. ఇంకంతా కొని అయిపోయిన తర్వాత ఈ పక్కనే ఒక ఆవు ఉంది ప్రెగ్నెంట్తో. ఇంకా ఆవును చూడగానే మా పిల్లలు ఆవుకి ఏదన్నా కొనిస్తావా మమ్మీ అన్నారు. ఇంకా పక్కనే బనానాస్ ఉన్నాయి, ఆ బాబుని అడిగి తీసుకున్నాను. ఇంక ఈ పక్కనే ఒక టెంపుల్ కూడా ఉంది, మీకు చూపించడం మర్చిపోయాను. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్నవి అప్పుడప్పుడు అలవాటు చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం కూడా ఏదైనా చిన్న పని చేసామని చెప్పి మనకి కూడా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను బనానాస్ కొనిచ్చాను. ఆవు కూడా హ్యాపీగా తింది, మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.